ఆధార్ కార్డు అప్డేట్ చేయాలన్నా, ఫోన్ నెంబర్ మారవాలన్నా, పాన్ కార్డులు అప్లై చేయాలన్నా, క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికెట్లు అప్లై చేయాలన్నా, కరెంటు బిల్లు కట్టాలన్నా, నల్ల బిల్లు కట్టాలన్నా, వాటికి దరఖాస్తు పెట్టాలన్నా అందరు పోయేది మీ సేవా సెంటర్లకే. ఇక సర్కారు ఏదన్నా పథకాలకు దరఖాస్తులు పెట్టుకోర్రి అని చెప్పుడు ఆలస్యం, మీ సేవలకు అందరు తెల్లారక ముందే పోయి లైన్ కూడా కడతారు. అదే లాగం నేర్చి కొంతమంది మీ సేవా సెంటర్లు నడిపించేటోళ్ళు ఎట్లా దిగబడుతుర్రో చూడుర్రి.
ఉత్తర చూసి ఎత్తుర గంప అన్నట్టే చేస్తున్నారు కదా హైదరాబాద్ పాత బస్తీల మీ సేవ సెంటర్లు నడిపించే కొంతమంది. కొత్తగా రేషన్ కార్డులు దరఖాస్తు చేసుకోరనే వరకు చాలా మంది మీ సేవ సెంటర్లలో పోయి దరఖాస్తు పెడతందుకు లైన్లు కడుతున్నారు. ఇక గాలొచ్చినప్పుడే తూర్పార పట్టాలన్నట్టు మీ సేవ సెంటర్లు నడిపించే కొంతమంది యాభై రూపాయలు తీసుకునే జాగాల రెండు వేలు వసూలు చేస్తున్నారట. అగో అదేందంటే చేస్తే చేసుకో, లేదంటే లేదని బెదిరిస్తున్నారట. ఇదేం దోపిడని తిట్టుకుంటూ పోయిన జనం పాత బస్తీల పతంగి పార్టీ లీడర్లకు ఫిర్యాదు అయ్యారు. ఎంఐఎం లీడర్లు ఇక మీ సేవ సెంటర్ వాళ్ళకు ఇట్లా ధమ్కి ఇచ్చిర్రు. మళ్ళా మరే చూస్తున్నావు, ఎవరితాను ఎంతెంత వసూలు చేసినావు వాళ్ళ వాళ్ళకి ఇయ్యమనేగో దగ్గరుండి జనాల పైసలను జనాలకి ఇప్పించిర్రు. ఇట్లా
साढ़े तीन छह आधार कार्ड को भाई साढ़े तीन सौ रुपये दियो बोले छह आधार कार्ड।
యాభై తీసుకునే కాడ వంద తీసుకున్నాడంటే సరే తీ పని అయితే అయిపోయింది కదా అని అనుకొని పోతారు ఎవరైనా. కానీ మరీ రెండు వేలు అంటే ఏంది అసలు? ఇసంటోళ్ళ మీ సేవ లైసెన్స్ క్యాన్సిల్ చేయాలి. హైదరాబాద్ అనే కాదు, వేరే జాగాల్లో కూడా ఇట్లనే దరఖాస్తుల పేరు మీద ఎట్లా పడితే అట్లా అడ్డగోలుగా దండుకుంటున్నారు. వాళ్ళకి అడ్డు చెప్పేటోళ్ళే లేకుండా అయిపోయారు. ఇప్పటికైనా ఆఫీసర్లు జర నజరేసి ఎవరన్నా నిర్ణయించిన సర్వీసు ఛార్జీ కంటే ఎక్కువ వసూలు చేస్తే అలా లైసెన్స్ క్యాన్సిల్ చేస్తామని మళ్ళోసారి వార్నింగ్ ఇరి అని అంటున్నారు జనం.
हम लोग यहाँ राशन कार्ड डालने आए थे, हम लोगों को छह मेंबर के बोल रहे साढ़े तीन सौ दियो चार सौ दियो बोल के बोल रहे लगा दिए तो करते बोल रहे, नहीं दिए तो नहीं करते करते। हम लोग का ऑटो है, हम लोग कैसा देंगे पैसे बोलो।